హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి బండి మీద చేసే ముంత మసాలా రెసిపీ చూపించబోతున్నానండి. సింపుల్గా ఇంట్లో ఉండే మసాలాలతోటి మీకు ముంత మసాలా ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చల్లచల్లగా వర్షం పడుతుంటే మిరపకాయ బజ్జీలు, గ్యారెలు, మసాలా స్పైసీగా ఏదైనా తినాలనిపిస్తుందండి. కానీ పది నిమిషాల్లో ఈ ముంత మసాలా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ ఒక కడాయి తీసుకోండి, దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకోండి డీప్ ఫ్రైకి సరిపడినంత. మక్క అటుకులు ఉంటాయి కదండి, ఆ మక్క అటుకులు ఒక కప్పు వరకు వేయించేసుకోండి ఆయిల్లో. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. మక్క అటుకులు మనకి ఈజీగా మారిపోతాయండి. బయట సూపర్ మార్కెట్లో ఎక్కడ అడిగినా కూడా మక్క అటుకులు అంటే ఇస్తారండి. ఇవి ఒకసారి తెచ్చిపెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటాయండి ఇవి. ఇవి వేయించి ఉప్పు కారం కలుపుకొని ఒక డబ్బాలో పెట్టేసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయండి. ఇలా వేయించిన వాటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకొని ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోండి. పల్లీలు దూరగా వేయించేసుకోండి. పల్లీలు ఎక్కడా కూడా మాడిపోకుండా చూసుకోండి. గ్యాస్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకుంటే సరిపోతుందండి మనకు. ఒకటి తీసి చేతితో నలిపితే మనకు పొట్టంతా ఊడిపోవాలండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా వేగితే సరిపోతుందండి. అప్పుడే పర్ఫెక్ట్గా పల్లీలు అనేది వేగినట్టండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. సపరేట్ సపరేట్గా తీసుకోండి బౌల్లోకి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు మరమరాలు తీసుకోండి. వీటిని మరమరాలు, బొరుగులు అంటారండి. వీటిని వేయించేటప్పుడు గ్యాస్ అన్న సిమ్లో పెట్టేసుకొని మెల్లమెల్లగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు మాత్రమే వేయించేసుకోవాలండి. ఇలా వేయించకపోతే మెత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుండదండి. ఇలా వేయించితేనే టేస్ట్ ఉంటాయి. మీకు ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి. చేత్తో ఇలా అనగానే మనకు నుజ్జు నుజ్జుగా అయిపోవాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా వేగినట్టు మనకు. చూడండి, మీకు వీడియోలో కూడా కనిపిస్తుంది కదా, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఈ విధంగా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒకటి లోతుగా ఉంటే గిన్నె తీసుకోండి. మనం వేయించేసి పెట్టేసుకున్న మరమరాలు దీంట్లో వేసేయండి. మీరు ఏ బౌల్ తీసుకున్నా పర్లేదండి, లోతుగా మూత పెట్టే విధంగా ఉండాలి బౌల్ అనేది. ఇప్పుడు వేయించేసి పెట్టేసుకున్న మక్క అటుకులు, పల్లీలు కూడా వేసేయండి. ఇలా సపరేట్ సపరేట్గా పెట్టడం వలన క్రిస్పీగా ఉంటాయండి మనకు తింటుంటప్పుడు. దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, మీకు కొంచెం స్పైసీ ఎక్కువ కావాలంటే కొంచెం కారం ఎక్కువగా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ అండి, పచ్చి ధనియాల పొడి ఇది. పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. మీ దగ్గర ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోండి. గరం మసాలా వేసేది స్కిప్ అయిపోయిందండి వీడియో. అలాగే చిన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకోండి. రెండు చిన్నగా తరిగిన టమాటాలు కూడా వేసుకోండి.
ఇప్పుడు ఈ బౌల్కు మూత పెట్టేసేయండి. మూత సరిపోయే విధంగా మూత పెట్టేసుకోండి, బయటికి రాకుండా ఉండాలి. రెండు మూడు సార్లు కలుపుకుంటూ ఉండండి, పైకి కిందికి అనుకుంటూ. ఇలా చేయడం వలన మసాలాలన్నీ పూర్తిగా కలిసిపోతాయండి. చూడండి, మనకు మీరు మూత పెట్టి కలపడంలోనే ఉంటుందండి అసలైన టేస్ట్ అనేది. మీకు కొద్ది కొద్దిగా ఒక బౌల్లోకి వేసి చూపిస్తున్నాను చూడండి. మసాలాలంతా పూర్తిగా కలిసిపోయాయండి. ఇప్పుడు పైన ఒక అర చెక్క వరకు నిమ్మ చెక్క పిండేసుకోండి. చాలా బాగుంటుందండి నిమ్మ చెక్క పిండడం వలన. మనకు పుల్ల పుల్లగా ఆ పులుపు అనేది తెలుస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ముంత మసాలా అనేది తయారైపోయింది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కాకపోతే పిల్లలు తినే దాంట్లో కొంచెం స్పైసీ తక్కువగా వేస్తే సరిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఈ ముంత మసాలా రెసిపీ ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.